Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం అదేనండి శనగపప్పు శనగపప్పు కొబ్బరి కూర. ఈ కొబ్బరి తురుము శనగపప్పు కర్రీ చేసుకుందాం అండి, చాలా బాగుంటుంది. దీన్ని మనం గిన్నెలో వేసి నార్మల్గా కడిగి వండుకున్నా పర్వాలేదండి, లేదా కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చండి. కుక్కర్లో అయితే కొంచెం తొందరగా అవుతుంది కదా, సో నేను ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి కడుక్కొని పెట్టుకుంటాను కదా. ఓకేనండి, ఇలాగ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయండి. అలాగే ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు ఇవి కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, నెక్స్ట్ కొద్దిగా పసుపు అండి. అలాగే కొద్దిగా కారం, ఒక వన్ స్పూన్ కారం అండి. ఇంకొంచెం ఎక్స్ట్రాగా వేసుకుందాం, వన్ అండ్ హాఫ్ అండి, ఒక కొంచెం. నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందాం అండి. ఇందులో కొద్దిగా ధనియాల ధనియాల పొడి అండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుందాం అండి. ఇవన్నీ వేసుకొని మనం కుక్కర్ పెట్టి అదేనండి మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. మనం నాలుగు విజిల్స్ వచ్చాక అప్పుడు ఆఫ్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఫోర్ విజిల్స్ వచ్చాయి కదా, చూద్దామండి. ఓకేనండి, ఇప్పుడు ఆ పప్పులోకి మనం ముందుగా చూపించిన ఈ కొబ్బరి చెక్కని మిక్సీ చేసుకుందాం అండి. కొంచెం పౌడర్ లాగా, అదే కూరలాగా వస్తుంది కదా, తురుములాగా వస్తుంది, కొబ్బరి కూరలాగా వస్తుంది కదండి. మనం ఇంకా గ్రేడ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, మిక్సీ చేసుకుందాం దీన్ని. ఓకేనండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేసుకుందాం అండి. అప్పుడు అందులో వేద్దాం. ఓకేనండి, ఇప్పుడు ఇందులోనే మనం ఈ కొబ్బరి కూర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. ఇలా ఉడికితే మనకి పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలింపులో కూడా వేసుకోవచ్చు, తాలింపు కంటే ఇందులో వేసి ఉడికిస్తే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం అండి. రుచికి సరిపడినంత సాల్ట్.
ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే మనకి పప్పుకి ఉప్పు కూడా ఇప్పుడే వేసాం కదండి, పప్పుకి కూడా బాగా పడుతుంది శనగపప్పు కూడా. సో ఒక ఐదు నిమిషాలు మనం దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలండి. విజిల్ తీసి ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, మన కొబ్బరి కూర కూడా ఉడికిపోయిందండి. కొబ్బరి వేసాం కదా, అది కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకోవడమేనండి పప్పుకి. ఓకేనండి, తాలింపు వేసుకుందాం అండి. తాలింపు సరిపడా ఆయిల్ వేసుకో one and half tablespoon అంత ఆయిల్ వేసుకోండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆవాలు వేసుకుందాం అండి కొద్దిగా. అలాగే నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర వేసుకుందాం అండి. నెక్స్ట్ కొద్దిగా ఒక మూడు ఎండుమిరపకాయలండి, రెడ్ చిల్లీస్. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ పలుకులండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలండి, వెల్లుల్లిపాయ పలుకులు. వీటిని కొంచెం దంచి వేసుకుందాం. కొంచెం లైట్గా ఇలా దంచి వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు. ఓకేనండి, పోపు అంతా కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం పప్పులో వేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసి ఓకేనండి, పప్పులో వేసుకుందాం. మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన శనగపప్పు కొబ్బరికూర కర్రీ రెడీ అయిపోయిందండి. శనగపప్పు కొబ్బరికూర చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ శనగపప్పు కర్రీ మనం దేంట్లో వేసుకున్న కాంబినేషను ఆలు చికెన్ ఏ కాంబినేషన్తో అయినా చాలా బాగుంటుందండి. ఇలాగే కొబ్బరితో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.